కొవ్వూరు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఏప్రిల్ నాలుగవ తేదీన ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు దేవరకొండ సాయి పేర్కొన్నారు. ఏప్రిల్ రెండవ తేదీన గణపతి పూజ, అఖండ దీపం, నవగ్రహ ఆరాధన, నీరాజన మంత్ర పుష్పాలు, ఏప్రిల్ మూడవ తేదీన సుబ్రహ్మణ్య ధ్వజమూల మంత్ర జప హోమాలు, నీరాజన మంత్ర పుష్పాలు, ఏప్రిల్ నాలుగవ తేదీన మండప ప్రధాన హోమములు, కుంభాభిషేకం, పూర్ణాహుతి కార్యక్రమాలు జరుగునని తెలియజేశారు.
అఖండ గౌతమి నదీ తీరమున సుమారు మూడు వందల సంవత్సరములకు పూర్వము ఏటిగట్టి మీద పుట్ట మీద వెలిసినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం కొవ్వూరు అండి. ఈ ఆలయం చాలా ప్రాముఖ్యమైనది. ఈ ఆలయానికి స్థలదాతలు కూరెళ్లవారు వంశ వంశస్థులు ద్వారా ఇక్కడ ఆలయాన్ని ఉండేది. తొమ్మిది ఎనిమిది అడుగుల సర్పం ఈ ఆలయం చుట్టూ తిరుగుతూ ఉండేది. కాలక్రమేణా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ ఆలయము బాగా లోతుగా ఉండడం వలన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అప్పటి ప్రభుత్వం పుష్కర గ్రాంట్ ద్వారా ఈ ఆలయాన్ని అదే పుట్ట మీద పునర్నిర్మించారు. ఈ ఆలయంలో ప్రతి మంగళవారం విశేషమైనటువంటి అభిషేకములు, హోమాలు, సర్ప పూజలు జరుగుతాయి. ప్రతి నెల శుద్ధ మహి బహుళ షష్ఠి రోజున విశేషమైనటువంటి అభిషేకములు సంతానం లేని వారికి, అదేవిధంగా కుజదోషం ఉండి వివాహం కాని వారికి, అలాగా కాలసర్పదోషం ఉన్నవారు వీరందరికీ ప్రత్యేకమైన అభిషేకముల ద్వారా వారి యొక్క మనోభీష్టము నెరవేర్చుకుంటూ భక్తులు ఈ స్వామివారిని కొలుస్తున్నారు. ఏప్రిల్ నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటల పది నిమిషములకు ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. ఇది వరలో నలభై సంవత్సరాల క్రితం ధ్వజస్తంభం కాలగతి చెందింది కాబట్టి అదే ప్లేస్లో నేను ప్రజల సహకారంతోనూ అందరి సహకారంతోనూ ఈ ధ్వజస్తంభం నిర్మాణం, ధ్వజస్తంభ ప్రతిష్టా నిర్మాణ కార్యక్రమం చేస్తున్నాను. ఇప్పటికే ముప్పై తొమ్మిది అడుగుల సోమింతకర్ర కన్నాపురం ఫారెస్ట్లో వెతికి వెతికి జాగ్రత్తగా అతి జాగ్రత్తగా ఆరుదలైనటువంటి కర్ర తీసుకొచ్చాం. దానిని శుభ్రంగా వడ్రంగి సహాయంతో ధ్వజస్తంభంగా మలిచాము. తదుపరి వాటికి సంబంధించినటువంటి ఇత్తడి కవచములు రాజమండ్రిలో ఆర్డర్ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చే మంగళవారం, బుధవారం విశేషమైన హోమములు, మంగళవారం రోజున గణపతి పూజ, పుణ్యావచనము, పంచద్రవ్య ప్రాసన మొదలగు కార్యక్రమములతో మంగళవారం రోజున యాగశాల ప్రవేశం, తదుపరి సాయంత్రం ఇత్యాది హోమములు, తదుపరి ధ్వజం ధాన్యాదివాసం, ఈ వెండి ధ్వజాన్ని తీసుకెళ్లి ధాన్యంలో పెట్టడం, ధాన్యాదివాసం చేయడం, తదుపరి రోజు మరల పునఃపూజలు, ఇత్యాది హోమముల అనంతరము పుష్పాదివాసం, క్షీరాదివాసం, ఫలాదివాసం మొదలగు కార్యక్రమములు జరుగుతాయి. నాలుగో తారీఖు ఉదయం గురువారం రోజున ఉదయం తొమ్మిది గంటల పది నిమిషములకు ధ్వజస్తంభ ప్రతిష్ట అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. వేద పండితుల వేద స్వస్తితో జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు ఈ ఆలయానికి విచ్చేసి ఈ ధ్వజస్తంభ ప్రతిష్టానంతరం కుంభాభిషేకం జరుగును. తదుపరి అన్నదాన కార్యక్రమం జరుగును. కావున యావన మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలకి ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి తమ వంతు సహాయం అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుతూ, ఈ చందాల రూపంలో వచ్చినటువంటి ఏమైనా మిగిలితే కనుక పన్నెండు అడుగుల పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ప్రతి అది కూడా ప్రతిష్ఠ చేయదలుచుకున్నాను. కావున ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను.